హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Cherry and Shu Wonders. ఈరోజు వీడియోలో నేను మీకు వంకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ కర్రీ రైస్లో కానీ చపాతీలో కానీ అలాగే రొట్టెలో కానీ చాలా చాలా బాగుంటుంది. కర్రీ కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ వంకాయ కర్రీ ఇష్టపడిన వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా దీనికోసం నేను నల్ల వంకాయలను తీసుకున్నాను. ఇలా పొడవు వంకాయలు ఉంటాయి కదా, వీటిని మనం ఇలా కట్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా సాల్ట్ వాటర్లో వేసుకొని పెట్టుకోవాలి. సాల్ట్ వాటర్లో వేస్తే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా నేను ఒక హాఫ్ కేజీ వంకాయలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు కళాయి పెట్టేసి అందులో ఒక త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిర్చి వేసుకుందాం. తర్వాత ఒక ఆనియన్ కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా వేయించుకో వే పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆనియన్స్ మళ్ళీ తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేగిన తర్వాత ఒక పావు స్పూన్ దాకా పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మూడు నాలుగు టమోటాలు కట్ చేసి వేసుకోవాలి. నేను పెద్ద సైజు టమోటాలు ఒక త్రీ తీసుకున్నాను అనమాట. మీరు తీసుకునే వంకాయల క్వాంటిటీని బట్టి మీరు టమోటా యాడ్ చేసుకోవచ్చు. టమోటా కొద్దిగా ఎక్కువ వేసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఒక స్పూన్ దాకా ఒక హాఫ్ స్పూన్ దాకా కల్లుప్పు వేసుకుంటున్నాను. టమాటా కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం వంకాయలను యాడ్ చేసుకోవాలి. ఈ వంకాయలు వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకు వంకాయ ఫాస్ట్గానే మగ్గిపోతుంది కాబట్టి ముందుగా టమోటా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత వంకాయ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి వంకాయ మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, కారం, ఉప్పు సరిపోకపోతే ఇంకొద్దిగా యాడ్ చేసుకోండి. అలాగే ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొద్దిగా ఎండు కొబ్బరి కూడా వేసుకోండి, కర్రీ బాగుంటుంది. ఎండు కొబ్బరి వేసుకోవడం వల్ల కర్రీ కన్సిస్టెన్సీ బాగుంటుందన్నమాట. చూసారు కదా, అంతే అండి. వంకాయ కర్రీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.